D seven news ప్రేక్షకులకు నమస్కారం. రానున్న మూడు నెలల కాలం పరిధిలో యాభై రెండు డివిజన్లోని పినాకిని పార్క్ ని పొట్టేపాలెం వరకు అభివృద్ధి పరిచి నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది డివిజన్ ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ తెలిపారు. శుక్రవారం రంగనాథ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఘాట్ ఏర్పాటుకు పనులను ఆయన పరిశీలించి అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
కాంక్రీట్ వాల్ ఏర్పాటు పురోగతిలో ఉన్నదని, అదేవిధంగా పార్కులో బోర్ షికారుతో పాటు వాటర్ స్పోర్ట్స్ ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయడానికి చర్య చేపట్టడం జరిగిందన్నారు. రంగనాయక స్వామి టెంపుల్లో పూజారులు తెలిపిన విధంగా నీరు నిలబడకుండా ఉండే విధంగా ఐదు లక్షల రూపాయల లోపు పనులున్నాయి. సోమవారం నాటికి పూర్తి చేస్తామని ఆయన తెలిపారు. పట్టణంలో డ్రైనేజీ మరియు త్రాగునీటి పనులకు నూట అరవై ఐదు కోట్లను మంజూరు చేయడం జరిగిందని అన్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా రంగనాయకుల స్వామి గుడిలో అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఘాటు పనులను ఆపేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో joint collector K Karthik, revenue divisional అధికారి అనూష, tdp సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, ప్రెసిడెంట్ వెంకయ్య యాదవ్, కపీరా రేవతి, కపీరా శ్రీనివాసులు, నారా శ్రీనివాసులు, tdp ముఖ్య నేతలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లక్కీ హైట్ జరుగుతుంది, బాగా జరుగుతుంది.
వెనక్కి సార్ కొంచెం
సార్ ఒక్కరంతా బాగా హైట్ వచ్చేయండి సార్, వచ్చేయండి వచ్చేయండి సార్. వి షేప్లో వచ్చేయండి సార్, మొత్తం you you అయిపోయారు.
ఆగే బడ ఆగే బడ ఆగే బడ.
దర్శనానికి వెళ్ళారు.
ఇక్కడ మన కార్పొరేటర్ ఎవరు ఇక్కడ రాలేదా?
రాలేదు సార్.
సరే కానీ
అందరికీ నమస్కారం.
రంగనాథస్వామి టెంపుల్ అంటే ఎంతో పురాతనమైనది. దానికి యొక్క ఘాటు చాలా చిన్నది, యాక్చువల్గా ఎంతో కాలం ఉంటుంది. అయితే గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒక మంచి ఘాటు కట్టిండి. ఈ యొక్క టెంపుల్కి జరిగే అనేక కార్యక్రమాలప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారంటే ఒక మంచి ఘాటుని యాక్చువల్గా ప్లాన్ చేసాం. అది ఆల్మోస్ట్ అయిపోయింది, కేవలం ఫైనల్ ఫినిషింగే. సరే, గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది. మా మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టేకప్ చేయాలని దాని మీద లాస్ట్ టైం ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళు ఆ మెటీరియల్ ఇవాళ రేపు వస్తుందంట. అంటే ఏదైతే ఫినిషింగ్ చేసే మెటీరియల్ ఖచ్చితంగా ఈ యొక్క ఘాటుని రాబోయే త్రీ మంత్స్లో, అంటే ఈ ఘాటు చేయాలంటే వాటర్ లెవెల్ కూడా చూసుకోవాలి. వర్క్ నీళ్ళలో కొంత వర్క్ చేయాలి. వాటర్ లెవెల్ తగ్గినప్పుడే చేయడానికి వీలవుతుంది పూర్తిగా. పై పార్ట్ అయితే చేయగలరు. ఖచ్చితంగా దీన్ని రాబోయే మూడు నెలల్లో ఈ ఘాట్ని పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకి తెలియజేస్తున్నాను. పక్కనే పార్క్ ఒకటి ఉంది, పినాకిని పార్కు. అది మంచి పార్క్. అంటే ఈ పక్క రంగనాయకులపేట ఈ నలభై తొమ్మిది, నలభై ఏడు, నలభై ఆరు, ఈ యొక్క నలభై తొమ్మిది, నలభై ఎనిమిది ఈ ప్రాంతంలో వాళ్ళకి ఇటుపక్క పెన్నా రివర్ పక్కన ఒక మంచి పార్క్ కట్టాలని అనుకోను. ఎందుకంటే అటుపక్క వాళ్ళకి నెక్లెస్ రోడ్డు ఉంది, ఇటుపక్క వాళ్ళకి అటువంటి పార్క్ ఏం లేదు. అందుకనే పినాకిని పార్క్ని డెవలప్ చేయాలని దాన్ని ఎస్టిమేషన్ వేయించాము. అక్కడే బోటింగ్ కూడా, ఎందుకంటే చక్కటి వాటర్ ఉంటుంది, బోటింగ్ కూడా ఏర్పాటు చేసి దానికి ఆల్రెడీ అధికారులు కొంత ఎస్టిమేషన్ తయారు చేశారు. అయితే నీళ్ళల్లో ఫస్ట్ యొక్క దానికి ఇది కట్టాలి, అది మన కాంక్రీట్ వాల్, దానికి కూడా ఎస్టిమేషన్ వేశారు. ఇవాళ దాని మీద డిస్కస్ చేస్తాను. చేసి ఈ పార్కు కూడా రాబోయే ఆరు నెలల్లో ఒక మంచి పార్కు, వాటర్ స్పోర్ట్స్ ఉండే పార్కు, వాటర్ స్పోర్ట్స్ పిల్లలు వాటర్ స్పోర్ట్స్ ప్లస్ బోటింగ్ ఉండేటట్టుగా ఒక మంచి పార్కు చేయాలని ఆల్రెడీ దానికి ఫండ్స్ కూడా నేను మ్యాచింగ్ చేశాను. ఇది కూడా నేను అనుకోవటం డిసెంబర్ లోపల, డిసెంబర్ అంటే మరొక నాలుగు నెలలు ఉంది. ఆ లోపల దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడే రంగనాథ స్వామి పూజారులు చెప్పారు, సార్ వర్షం వస్తే బయటపడ్డ నీళ్లు లోపలికి వచ్చేస్తుంది టెంపుల్ కని. ఇప్పుడు అధికారులకు చెప్పాను, రేపు సాయంకాలం లోపల నాకు పక్కా ప్లాన్ ఇవ్వమని. పక్కా ప్లాన్ ఇస్తే వెంటనే మండే దాన్ని శాంక్షన్ చేసి ఫస్ట్ దాన్ని చేస్తుంది. ఎందుకంటే టెంపుల్కి వేల మంది భక్తులు వస్తుంటారు ప్రతిరోజు, వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. నా దృష్టికి ఇప్పుడే పూజారులు తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఆ వర్క్ని వెంటనే మండే, అది అంటే ఐదు లక్షల లోపల వర్క్ అయితే మండేనే నామినేషన్ వర్క్ శాంక్షన్ చేస్తాను. టెండర్ అయితే ఇమీడియట్గా టెండర్ పిలిచి దాన్ని టేకప్ చేయించడం జరుగుతుంది. ఈ విధంగా నెల్లూరులో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసామో ఆ వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేయటానికి పూర్తి చేస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్కి నూట అరవై ఐదు కోట్ల వరకు మిగిలిపోతే దాన్ని ఆపేశారు కదా ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం రాగానే డబ్బులు లేవు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ నూట అరవై ఐదు కోట్లు కూడా శాంక్షన్ అయింది. నాకు నిన్నే దాన్ని శాంక్షన్ చేశామని చెప్పారు, ఢిల్లీకి పంపించారు. వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్లో దాన్ని శాంక్షన్ ఇస్తామన్నారు. అది కానీ ఇస్తే under ground drainage, drinking water కూడా వేగవంతంగా కంప్లీట్ చేసి వన్ ఇయర్ లోపల నెల్లూరు ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. Thank you.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.